Hi everyone, welcome back to my channel. ఈ వీడియోలో చాలా మంచి మంచి టిప్స్ అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్క టిప్ కూడా చాలా యూస్ఫుల్ కాబట్టి ఏ టిప్ని మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టిప్స్ చూసేద్దామా మరి. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం పిండి జల్లిస్తూ ఉంటాం కదా ఇంట్లో. పిండి జల్లించేటప్పుడు ఇలా ఎంతో కొంత కింద పడేయడము, అంచుల మీద పడడము ఇలా జరుగుతూ ఉంటుంది కదా. ముఖ్యంగా ఇలాంటి ప్లేట్లు ఉంటాయి కదా, ప్లేట్లు మార్చుకునేలాగా ఉంటాయి జల్లెళ్ళకి. ఈ సైడ్ నుంచి కూడా పిండి లీక్ అయిపోతూ ఉంటుందన్నమాట. జల్లెడికి ఏమైనా కింద పడిపోయి వంగినప్పుడు కానీ హోల్స్ పడినప్పుడు కానీ ఎక్కువగా లీక్ అయిపోతూ ఉంటుంది సైడ్ నుంచి. మనకు తెలియకుండా పైనున్న పిండి జల్లెల్లోంచి కాకుండా ఈ సైడ్ నుంచి కూడా వెళ్ళిపోతుంది అనమాట. అలా కాకుండా నీట్గా ఎక్కడ కింద పడకుండా అలాగే ఏ అంచుల్లో నుంచి వెళ్ళిపోకుండా నీట్గా జల్లించుకోవాలంటే ఇలా మనం ఒక గ్లాస్తో ఏ పిండిని అయితే జల్లించాలనుకుంటున్నామో ఆ పిండిని ఇలా ఒక గ్లాస్లో తీసుకుని ఇలా మధ్యలోనే ఇలా మనం అనేసినట్టయితే రౌండ్గా ఆ ప్లేస్లోనే దిగుతుందన్నమాట పిండి. అప్పుడు చివర్లు పడుతుందని భయం ఉండదు, ఆ గ్యాప్స్లోంచి వెళ్ళిపోతుందని భయము ఉండదన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూసేద్దామా. సో ఇలా చాపింగ్ బోర్డు కొనాలనుకున్న వాళ్ళు ఇలా ఎవ్వరూ కూడా ఈ ప్లాస్టిక్ చాపింగ్ బోర్డుని అయితే కొనొద్దు. సో మాకు తెలియక ఇలా ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్ని కొన్నాము. ఇది కట్ చేసేటప్పుడు నైఫ్ అద్దులు పడి సో ప్లాస్టిక్ అంతా కూడా వెజిటేబుల్స్లో కలిసిపోతుంది అనమాట. సో హెల్త్కి మంచిది కాదని దీన్ని వాడకుండా పక్కన పెట్టేశాము. సో ఇప్పుడు ఈ బోర్డ్ని నేను ఎలా యూస్ చేస్తున్నానో చూపిస్తాను. మనం ఫ్రిడ్జ్లో ఈ విధంగా ఏమైనా పెట్టుకుంటాం కదా డోర్లోని, ఈ డోర్లో పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ప్లేస్ అయితే మిగిలిపోతుంది పైన వైపు. సో ఈ మిగిలిపోయిన ప్లేస్లో కూడా మనం ఏమైనా స్టోర్ చేసుకోవచ్చు. అందుకోసం నేను దీన్ని యూస్ చేస్తున్నాను అనమాట. మనం ఇలా ఇన్సర్ట్ చేసేసినట్టయితే ఇక్కడ ఎక్స్ట్రా ప్లేస్ అయితే వస్తుందన్నమాట. ఈ ప్లేస్లో మనం ఏమైనా పెట్టుకుంటే బయటికి డోర్ తీసి వేసినప్పుడు బయటికి పడిపోకుండా ఉంటాయి, అలాగే మనకి కదలకుండా ఉంటాయి అన్నమాట. సో ఇలా నేను చూసారు కదా ఎన్ని ఐటమ్స్ పెట్టుకున్నాను, ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. సో ఇలా పెట్టేసుకుని మనం బోర్డు పెట్టేసుకున్నట్టయితే డోర్ తీసి వేసినప్పుడు కదలకుండా ఉంటాయి. సో ఎక్స్ట్రా ఐటమ్స్ కూడా మనం ఇలా ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా నేను అయితే బోర్డ్ని యూస్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం డ్రెస్సెస్, శారీస్ కొనుక్కున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ వస్తాయి కదా, సో వీటితోటి కొన్ని reuse ideas అయితే చెప్తాను. చూసారు కదా, ఇక్కడ కిచెన్లో ఆయిల్ క్యాన్స్ పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఆయిల్ పొరపాటున పడినా కూడా దాంట్లోనే ఉంటుంది, దాన్ని మళ్ళీ మనం రీప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఏమైనా ఎండబెట్టుకోవాలనుకున్నప్పుడు కూడా ఇలాంటి వాటిలో ఎండబెట్టుకోవచ్చు. అలాగే ఇలాంటి బాక్సెస్లో వెల్లుల్లిపాయల్ని, ఉల్లిపాయల్ని కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట ఇలా నీట్గా. సో ఏదైనా మనం పీట కింద కానీ వేటి కింద అయినా ఇలా మనం వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేసుకుని కావాల్సినప్పుడు తీసుకునేలా, అవసరం లేనప్పుడు లోపలికి గెంటేసేలాగా మనం సెట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఈ విధంగా.
ఇలాంటి బాక్సుల్లో పెట్టుకుని వేటి కిందకైనా గెంటేసుకుంటే చూడడానికి నీట్గానే ఉంటాయి, యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చిన్నపిల్లల బట్టల్ని సో ఇలా బాక్స్లో అయితే పెట్టుకోవచ్చు. ఇలా నైట్ డ్రెస్సెస్ ఒక దాంట్లో, డే టైంలో యూస్ చేసే డ్రెస్సెస్ ఒక దాంట్లో అలా పెట్టుకున్నట్టయితే మనం కబోర్డ్లో పెట్టుకున్నప్పుడు ఇలా స్లైడ్ చేసి లాక్కుని తీసుకుని మళ్ళీ పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. సో అన్ని డ్రెస్సెస్ కనపడతాయి కాబట్టి ఈజీగా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. మన ఇంట్లో చాలా రకాల పేపర్స్, ఇలా కార్డ్స్, ఇంపార్టెంట్ పేపర్స్ ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా వేటికి అవి కవర్స్లో సపరేట్ సపరేట్ సెక్షన్స్ చేసి పెట్టుకోవాలి. అంటే బ్యాంక్ బుక్స్ అన్నీ ఒక దాంట్లో, ఆధార్ కార్డ్స్, కార్డ్స్ సంబంధించినవన్నీ ఒక దాంట్లో, జిరాక్సెస్ అన్నీ ఒక దాంట్లో, అలా చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా వేటికి అవి సపరేట్ బాక్సెస్లో సపరేట్ కవర్స్లో పెట్టుకుని ఇలా బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే మనం తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. వెతుక్కోని అవసరం లేదు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం శారీస్ పైన బ్లౌజెస్ వేసుకుంటాం కదా. సో ఒక్కొక్క బ్లౌజ్ ఏంటంటే ఈ బ్లౌజెస్ 2-3 శారీస్ మీదకి వాడతానమాట. ఒక్కొక్క బ్లౌజు 2-3 శారీస్ మీదకి యూస్ చేస్తూ ఉంటాను. సో ఇవి శారీస్లో పెట్టేస్తే కుదరదు కదా, అందుకే ఇలా సపరేట్గా బాక్స్లో పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి, పెట్టుకోవడానికి కూడా. అలాగే మన ఇంట్లో చాలా రకాల బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, పెట్టుబడులకు వచ్చే బ్లౌజ్ పీసెస్, ఇవన్నీ కూడా మనం ఈ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే నీట్గా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, శారీ బాక్సెస్ని చాలా రకాలుగా వాడుకోవచ్చు. సో మీకు ఏమైనా కొత్త టిప్స్ తెలిసినట్టయితే తప్పకుండా షేర్ చేయండి కామెంట్ సెక్షన్లో. నెక్స్ట్ వీడియోలో మీ టిప్ని షేర్ చేస్తాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా చిన్న చిన్న గిన్నెల్లో ఏమైనా పెట్టి వేడి చేసుకుంటూ ఉంటాం కదా. సో అలా మనం డైరెక్ట్గా బర్నర్ మీద పెట్టినట్టయితే అప్పుడప్పుడు కొంచెం ఎక్కువ మంట వచ్చేయడం, సౌండ్ రావడం, బగ్ బగ్ మని సౌండ్ రావడం, అలాగే గిన్నె స్లిప్ అవ్వడం అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా జరగకుండా ఉండాలంటే ఇలా చపాతీ కాల్చుకునే మెస్ లాంటిది ఉంటుంది కదా, ఈ స్టాండ్ మీద మనం పెట్టుకుని వెయిట్ చేసుకున్నట్టయితే సో ఈజీగా మనం తీసుకోవడానికి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. గ్యాస్ ప్రాబ్లం కూడా ఏమీ రాదు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం అప్పుడప్పుడు నెయ్యి వేడి చేస్తూ ఉంటాము. ఇలా పెద్ద డబ్బాలో నెయ్యి ఉన్నప్పుడు ఆ పెద్ద డబ్బా అంతా కూడా వేడి చేయని అవసరం లేకుండా ఇలా సింపుల్గా ఒక స్పూన్తో స్పూన్ని వేడి చేసి ఆ స్పూన్తో మనం నెయ్యి తీసుకున్నట్టయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, ఆ వేడి స్పూన్లో నెయ్యి కరిగిపోతుందన్నమాట. మనకి ఇన్స్టాంట్గా అన్నంలో కలుపుకోవాలన్నప్పుడు ఇలా ఒక స్పూన్ నెయ్యి సరిపోతుంది కదా. అలాంటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా ఈ స్పూన్లోను నెయ్యి ఎలా కరిగిపోయిందో. సేమ్ ఇదే విధంగా మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు నెయ్యి ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అప్పుడు కూడా నెయ్యి బాగా గడ్డకట్టేసి స్పూన్ గుచ్చినా కూడా రాదనమాట. అప్పుడు కూడా ఈ టిప్ యూస్ చేయొచ్చు. ఇలా స్టీల్ డబ్బాలే కాదండి, ప్లాస్టిక్ డబ్బాలో అయితే మనం వేడి చేయలేం కదా గ్యాస్ మీద పెట్టి, అలాంటప్పుడు కూడా మనం ఈ టిప్ని యూస్ చేయొచ్చు. వేరే గిన్నెలో వేసి ఆ గిన్నెని వేడి చేయడం కంటే ఇలా స్పూన్ని వేడి చేసుకుని ఆ స్పూన్తో తీసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా ఎలా కరిగిపోయిందో స్పూన్లో నెయ్యి. అప్పుడు మనకి యూస్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎగ్స్ మనం బాయిల్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎగ్స్ అంతా కూడా పగిలిపోయి లోపల ఉన్న సొనంతా కూడా బయటకు వచ్చేసి చాలా చిరాగ్గా అయిపోతుంది అనమాట. సో ఆ ఎగ్స్ని తినాలనిపించదు కదా. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా లెమన్ తొక్క ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఎగ్స్ షెల్ సాఫ్ట్గా అయ్యి ఎగ్స్ పగిలిపోకుండా పర్ఫెక్ట్గా బాయిల్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఈ టిప్స్ అన్నీ మీకు బాగా నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి అండ్ అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని మంచి టిప్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని క్లిక్ చేయండి.